Kuchipudi Uday Kiran మరియు స్నేహితుల ఆధ్వర్యంలో ఖమ్మం నగరం త్రీ టౌన్ ప్రాంతం కిన్నెరసాని థియేటర్ వద్ద యువతి యువకుల కోసం మేధాన్స్ క్యారమ్స్ కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావుతో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా క్రీడారంగం వైపు చూపే విధంగా ఉదయ్ కిరణ్ మంచి ఉద్దేశంతో క్యారమ్స్ కోచింగ్ సెంటర్ను పెట్టడం చాలా ఆనందంగా ఉందని కొనియాడారు. కేఫ్ సెంటర్ ద్వారా తన ఉపాధి పొందుతూ క్రీడాకారులకు మంచిగా ప్రోత్సహించడం అనేది మంచి పరిణామం అని అన్నారు. మానసికంగా ఉన్న వారికి ఈ క్యారమ్స్ క్రీడ ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని వారు అన్నారు. రానున్న రోజుల్లో క్యారమ్స్ టోర్నమెంట్ కు తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు తెలిపారు.
దాన్ని చేయించడం
చేయించడం మొన్న అంతకుముందు అది చేయించాం.
ఇది కోనేరు రంగారావు గారి ఫంక్షన్ ఇచ్చారు.
ఇక్కడ చాయ్
కారిడార్ ఉందా? సేమ్ అట్నే ఉంచారు అంతే. పైకి మెట్లు
పైకి మెట్లు లేవు అన్నయ్య.
అయ్యా ఐరన్ ఒకటి తీసుకొని బోర్ పైపు ఉంది ఒకటి, బోరింగ్ పైపు దాంతో చేపిస్తే పర్మనెంట్ ఉండిపోతుంది పైకి పైన.
అది కూడా అది కూడా చేయించినాం.
అది కూడా ప్లాస్టింగ్ చేయించిన, పైప్ వేసినాం అన్న.
అవసరమైతే ఎడ కూడా చేసుకోవచ్చు మరి. టేబుల్ ఎడ కూడా వేయచ్చు సాయంత్రం. దాదాపు ఐదు ఆట ఎడో టేబుల్ ఆడో టేబుల్ వేయచ్చు.
ఓకే.
ఇంకేదో పెట్టినా లైట్లు పెట్టి ఆడుతున్నారు.
అన్నా, ఒక్క నిమిషం.
అదొకటి పెట్టపోయిన టేబుల్ ఏముంది?
అదే
అటు రండి అన్న, సీనియర్.
మీరు వచ్చాక అలాగే
తీసా తీసా అన్న, తీసా.
అట్లా కాదు, ఒకసారి రండి. అలా ఒకటి అందరు నిలబడరా.
ఇంకొక తమ్ముడు ఇట్లా ఒకళ్ళు ఇట్లా ఏమన్నా ఒకటి రండి.
మరి దీని కంటిన్యూషన్
అరే
త్రీ పేజ్ పెట్టుకో.
కరెంట్ అన్న, కరెంటు కింద నుంచి.
ఆ రూమ్
ఈ మెట్ల రూము వీళ్ళకి ఇచ్చేసిన ఇక కొత్త తీసుకున్నాం.
ఆ రూమ్లో ఒక బయట లేదు లేదు,
మీరు అడిగారు ఆ రోజు, లేకపోతేనే కొత్త
ఒకసారి కనుక్కోండి, ఉంది మీటర్. మళ్ళీ బిల్లు నెలకి ఎంత ఇస్తాడు?
అన్న అదే చెప్తాను.
మరి కొత్త మీటర్ అప్లై చేసినాం. ట్యాప్ అన్నా ఇవి రెండు ఫిఫ్టీ వన్ వాటర్ లేకపోతే ఉన్న మీటర్ మీరు అన్న మీటర్కే అప్లై చేయించాం. అదే మీటర్
దానికి ఉంది ఆల్రెడీ పాత.
పాత మీటర్ మనకి మనకి హౌస్ ఓనర్ తీస్తే ఆల్రెడీ ఉన్న మీటర్ వచ్చిన వాళ్ళకి దాన్ని
అన్న సంజయ్ అన్న అన్న మా కోర్స్ అన్ని
డబ్బులు పెట్టి ఆడతారా?
లేదండి, ఓన్లీ ఓన్లీ మన గేమ్ ఆడుకున్నా టెన్ రూపీస్ ఇవ్వాలి మనకు అంతే.
లేదు, ఆడడానికి.
అంటే బోర్డు యూజ్ చేసిన క్యాండిడేట్స్ టెన్ రూపీస్.
మేధాన్స్ క్యారమ్స్ కోచింగ్ సెంటర్ వారు ఇక్కడ ఏర్పాటు చేయడం, అది కూడా మా టీఎన్జిఓస్ ఆస్తి టీఎన్జిఓస్ భవన్లో జరగటం మా ఉద్యోగస్తులందరికీ గర్వకారణంగా ఉంది. ఈ ఖమ్మం మూడో పట్టణంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఖమ్మం రెండో పట్టణానికి, ఒకటో పట్టణానికి కూడా దీన్ని వ్యాపింపజేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు ఇలాంటి కా ఇలాంటి కార్యక్రమాలు చేసే సెంటర్స్ రెండో పట్టణంలో ఎక్కడా నేను చూడలేదు. దాదాపు మేధాన్స్ వాళ్ళది వీళ్ళ కార్యక్రమాలన్నీ మా దృష్టికి వస్తున్నాయి. ముందు ముందు రోజుల్లో ఈ క్యారమ్స్కే పరిమితం కాకుండా ఈ గేమ్స్ని ఇంకా చెస్ అలాంటి వాటి గేమ్స్ని ఇంకా ఇంక్రీజ్ చేసి యూత్ని ఒక సన్మార్గంలో నడపడానికి మీ అందరు తోడ్పాటు చేస్తారని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో స్పోర్ట్స్ గేమ్స్ కానీ యూత్ని ఎంకరేజ్ చేయడం కోసం బెట్టింగ్స్, అదేవిధంగా జోదం, గంజాయి ఇట్లాంటి వాటికి యూత్ యూత్ అంతా కూడా డైవర్ట్ కాకుండా ఒక యాక్టివిటీ అనేది కిన్నెరసాని థియేటర్ రోడ్లో టీఎన్జిఓస్కి సంబంధించిన భవన్లో కూచిపూడి ఉదయ్ కిరణ్ మరియు వారి మిత్ర బృందం అంతా కలిపి క్యారమ్స్ కోచింగ్ సెంటరు, అదేవిధంగా సాయంత్రం రిక్రియేషన్ వితౌట్ మనీ, ఎటువంటి బెట్టింగ్స్ లేకుండా యూత్ పిల్లలకు కానీ సీనియర్ సిటిజన్ కానీ ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఇండోర్ అవుట్డోర్ కూడా ప్రశాంత వాతావరణంలో చూస్తే ఇక్కడ ఇది ఖమ్మంలో ఇంత ఈ టైప్ది కూడా ఉందా అనే విధంగా చేసిన క్యారమ్స్ అసోసియేషన్ రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం, అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా చేసిన కూచిపూడి ఉదయ్ కిరణ్ వాళ్ళ టీము వాళ్ళందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఇక్కడ మేము రాకముందు చూస్తే ఒక రకంగా, ఇప్పుడు చూ ఇక్కడ చూస్తే ఎట్లా అంటే ఒక క్లబ్ లాగా, ఆ క్లబ్ కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు లేకుండా ఒక ట్రైనర్స్ని పెట్టి నడిపిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు. మిగతా ఖమ్మం పుర ప్రజలను కూడా అందరికీ మీ పిల్లలు చిన్నపిల్లలు కావచ్చు, సమ్మర్ హాలిడేస్లో వచ్చిన వాళ్ళు కావచ్చు, సీనియర్ సిటిజన్స్ రిటైర్ అయిన పిల్లలు కావచ్చు, రిటైర్ అయిన పెద్దలు కావచ్చు, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా రోజుకి పన్నెండు పద్నాలుగు గంటలు పనిచేసి ఒక ఒక గంట రెండు గంటలు వచ్చి ఇక్కడ రిలాక్స్ కావడానికి చేసిన వారికి అభినందనలు తెలియజేస్తారు. ఈ కాంపిటీషన్ కార్యక్రమాలు కూడా టోర్నమెంట్స్ ఇండోరు అవుట్డోర్లో సాయంత్రం పూట ఒక క్యాంటీన్ లాగా, అది కూడా ఎట్లా బయట చెట్ల కింద ఒక హిల్ ఏరియాలో ఇక్కడ టోర్నమెంట్స్ కూడా పెట్టడానికి ప్లాన్ జరుగుతుంది. వారిని ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఆల్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్న స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ యూత్ని, అదేవిధంగా ప్రైవేట్ కాలేజీలు, స్కూల్స్, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ అందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ అయ్యి ఇక్కడ ఒకసారి విజిట్ చేస్తే మీకు ఇక్కడున్న ప్రాధాన్యత తెలుస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.